Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే హాల్లో కూర్చొని భద్రావతి ఇక రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆ రామరాజుని దెబ్బ కొట్టాలి, నేను పడే బాధ ఎలా ఉంటుందో ఆ రామరాజు కూడా పడాలి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే సేనాపతి, విశ్వ ఇద్దరు కూడా భద్రావతి దగ్గరికి వస్తారు. ఇక భద్రావతి ఆలోచించు ఉండగా సేనాపతి చూసి, ఏంటక్క ఎవరి గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, ఇంకా ఎవరి గురించిరా, ఆ రామరాజు గురించి. ఆ రామరాజు కుటుంబం నాకు సంతోషంగా ఉండడం నచ్చడం లేదురా, ఎలాగైనా ఆ రామరాజు కుల్లి కుల్లి చావాలి, ఏదో ఒకటి చెయ్యాలిరా అని భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే విశ్వ, నేనొక ప్లాన్ చెప్తాను, చేస్తావా అనగానే అప్పుడు విశ్వ, చెప్పత్తా, నువ్వు ఏది చెప్పినా అదే చేస్తాను అని విశ్వ అంటాడు. అప్పుడు భద్రావతి, చూర్రా, ఆ రామరాజు చిన్న కూతురు అమూల్య ఉంది కదా, తనని ఎలాగైనా కిడ్నాప్ చేసి బలవంతంగా దాని మెడలో తాళి కట్టి మన ఇంటికి తీసుకురారా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే సేనాపతి, అదేంటక్క అమూల్య మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకురావడం ఏంటి అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా, నా మేనకోడల్ని ఆ రామరాజు కొడుకు ఎలా బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టి మన ఇంటికి దూరం చేశాడో, ఇప్పుడు విశ్వ కూడా ఆ అమూల్య మెడలో తాళి కట్టి ఆ రామరాజుకి దూరం చేయాలి. కన్న కూతురు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో రామరాజు కూడా పడాలిరా, నాకు కావలసింది అదే అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, సరే అత్త, నేను ఆ అమూల్య మెడలో తాళి కట్టి ఆ రామరాజుకి బాధ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని చెప్పి ఇక విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, సరే విశ్వ, నాకిచ్చిన మాట కోసమైనా నువ్వు ఆ అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టి ఈ ఇంటికి తీసుకురా, ఆ తర్వాత నేను ఏం చేస్తానో అప్పుడు చూపిస్తాను అని భద్రావతి అంటుంది. ఇక విశ్వ సరే అని చెప్పి బయలుదేరతాడు. అమూల్య కూడా కాలేజీ నుంచి ఒంటరిగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన విశ్వ వెంటనే అమూల్య దగ్గరికి వెళ్ళి, అమూల్య ఇంటికే కదా వెళ్ళేది, పద నేను తీసుకువెళ్తాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి నువ్వు ఇంటికి తీసుకువెళ్తావా? మా నాన్న చూశాడంటే నన్ను అక్కడే చంపేశాడు, ఏమీ అవసరం లేదు, నేను వెళ్తాను అని చెప్పి ఇక అమూల్య ఒంటరిగా వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన విశ్వ, అంటే అమూల్య మాత్రం నేను చెప్తే వినదు, డైరెక్ట్ కిడ్నాప్ చేస్తేనే అమూల్య వింటుంది అని చెప్పి విశ్వ వెంటనే అమూల్యని కిడ్నాప్ చేస్తాడు. ఇక ఒక రూములో బంధిస్తాడు. ఇక కాసేపటి తర్వాత అమూల్య స్పృహలోకి వస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు, నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పి అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు నిన్ను కిడ్నాప్ చేసింది ఎందుకో తెలుసా? నీ మెడలో తాళి కట్టి ఆ బాధ ఎలా ఉంటుందో మీ నాన్నకి తెలిసేలా చెయ్యాలి. 25 సంవత్సరాల క్రితం మా అత్తని పెళ్లి చేసుకొని మీ నాన్న మా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాడు. ఇప్పుడు మీ అన్నయ్య కూడా నా చెల్లెలి మెడలో బలవంతంగా తాళి కట్టి ఇప్పుడు కూడా అంతే బాధ పెడుతున్నాడు. అందుకే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలంటే ఇప్పుడు నేను నీ మెడలో తాళి కట్టాలి అని చెప్పి ఇక విశ్వ వెంటనే ఒక పసుపు కొమ్ము తీసుకొని ఇక తాడుకు ముడేసి ఆ తాళిని అమూల్య మెడలో బలవంతంగా కడుతూ ఉంటాడు. ఇక అది గమనించిన అమూల్య, వద్దు విశ్వ ప్లీజ్, నా జీవితం నాశనం చెయ్యొద్దు, నేను చెప్పేది విను అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, లేదు, మా అత్తకిచ్చిన మాట కోసమైనా నేను నీ మెడలో తాళి కడతాను అని చెప్పి ఇక విశ్వ అమూల్య మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక అది చూసిన అమూల్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా మా అన్నయ్య నాన్న చేసిన పనికి నన్ను బలి తీసుకుంటావా? ఛీ, నువ్వు ఎంత మూర్ఖుడివిరా, అసలు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేశావు కదరా, ఛీ, నీ మొహం చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ, పద ముందిక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి ఇక విశ్వ అమూల్య ఇద్దరు కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు వేదవతి అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమూల్య ఇంకా రాకపోవడంతో చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే రామరాజు, ఏంటి బుజ్జమ్మ, చిన్న బుజ్జి ఇంతవరకు రాలేదేంటి, ఎప్పుడో వచ్చేది కదా, ఇంకా రాలేదంటే నాకేదో భయంగా ఉంది అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మద మాత్రం, లేదు మామయ్య, తప్పకుండా అమూల్య వస్తుంది, ఎక్కడికి వెళ్ళదు, తను చాలా ముక్కుసూటి మనిషి, ఎవరు ఏమన్నా వాళ్లకు చెప్పుతో చెప్పినట్టు సమాధానం చెప్పి తిరిగి వస్తుంది అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అవునమ్మా, అమూల్య గురించి నాకు తెలుసు, కానీ కన్న తండ్రిని కాదా, ఎక్కడో ఒక బాధ ఇంకా రాలేదని అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంతలోనే విశ్వ అమూల్య ఇద్దరూ కూడా కారులో అక్కడికి వస్తారు. ఇక అమూల్యని విశ్వని చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక రామరాజు మాత్రం, ఏంటమ్మా అమూల్య అనగానే అప్పుడు అమూల్య వెంటనే రామరాజుని హగ్ చేసుకొని, నానా, ఈ విశ్వగాడు నన్ను మోసం చేశాడు, నేను కాలేజీ నుంచి తిరిగి వస్తూ ఉంటే నన్ను కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించి బలవంతంగా నా మెడలో తాళి కట్టాడు నానా, అదేంటి అంటే మీ అన్నయ్య నా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోలేదా? మా అత్తని తీసుకువెళ్ళి మీ నాన్న పెళ్లి చేసుకున్నాడు. ఆ బాధ ఎలా ఉంటుందో మీ నాన్నకి తెలియాలంటే ఇప్పుడు నేను నీ మెడలో బలవంతంగా తాళి కట్టాలి అని చెప్పి ఆ విశ్వగాడు నా మెడలో తాళి కట్టాడు అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే విశ్వ దగ్గరికి వెళ్ళి విశ్వ చెంప పగలగొడతాడు. అది చూసిన భద్రావతి, ఏయ్ రామరాజు, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఏ నా మేనకోడల్ని నీ కొడుకు చేసుకున్నప్పుడు తప్పు లేదు, కానీ ఇప్పుడు నీ కూతుర్ని నా మేనల్లుడు చేసుకుంటే తప్పొచ్చిందా? చూడు, ఇంకొకసారి నా మేనల్లుడి మీద చెయ్యి వేశావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, ఛీ, నువ్వసలు ఆడదానివేనా? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? తను కూడా నీ కూతుర్లాంటిదే కదా. నీ కూతుర్లాంటి తన బతుకుని ఇలా అన్యాయం చేస్తావా? నీ పంతం పట్టింపుల కోసం, ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవల కోసం నా కూతురు జీవితాన్ని బలి చేస్తావా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు, నువ్వు నా మేనకోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఆ బాధ ఎలా ఉంటుందో రామరాజుకు తెలియాలనే ఇప్పుడు ఇలా చేశాను. చూడండి, ఇంకొకసారి నా విశ్వాన్ని కొట్టారంటే మిమ్మల్ని చంపేస్తాను అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అమ్మ అమూల్య పదమ్మ ఇంట్లోకి వెళ్దాం అనగానే ఇక అమూల్య ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వ మాత్రం, చూడు అమూల్య, ఇప్పుడు నాతో వచ్చావంటే సరే, లేకపోతే జీవితాంతం నువ్వు అక్కడే ఉండవలసి వస్తుంది అని విశ్వ అంటాడు. ఇక వెంటనే అమూల్య, చూడు, నేను ఇప్పుడు నీ వెంట వస్తే నా జీవితం నాశనం చేసుకున్న దాన్ని అవుతాను. నేను ఎప్పటికీ మా నాన్న దగ్గరే ఉంటాను, మా నాన్న కూతురుగానే ఆ ఇంట్లో పెరుగుతాను. కానీ నేను మాత్రం మీ ఇంట్లో చచ్చినా అడుగు పెట్టను అని చెప్పి ఇక అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా విశ్వాకి భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చిన అమూల్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.